హలో అండి, welcome to my channel. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈరోజు నేను చేసే రెసిపీ మురుగులు అప్పడాలు చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: 2 సేర్ల రేషన్ బియ్యం. ఈ షేరుతోటి 2 సేర్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మినపప్పు 200 గ్రాములు వేసుకోవాలి. జీలకర్ర 200 గ్రాములు. సగం బియ్యంలో వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా వరకు ఖర్చు తగ్గుతుంది. పిల్లలు స్నాక్స్ అడుగుతారు కాబట్టి సగం పిండి తర్వాత వేసుకోవాలి. తర్వాత సగ్గు బియ్యం 200 గ్రాములు వేసుకోవాలి. లావుగా ఉన్న ఉప్పు, దొడ్డుప్పు 200 గ్రాములు వేసుకోవాలి. సరిపోకపోతే పిండి తర్వాత కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, పిల్లలు స్నాక్స్ అడుగుతారు కాబట్టి ఇలా చేస్తున్నాను. బియ్యం పట్టించినాము. ఒక పెద్ద స్పూన్ కారం తీసుకోవాలి. సరిపోదంటే సగం స్పూన్ కారం వేసుకోవాలి. మళ్ళీ కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్లు. వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే మీ ఇష్టం. బియ్యం పిండికి వేడి నీళ్ళు వేసుకోవాలి. చల్ల నీళ్ళు వేసుకుంటే విరిగిపోతాయి. తగినన్ని వేడి నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే జబ్బుగా అవుతుంది. ఇలా పిండి కలిపిన తర్వాత ఎంత కలిపితే అంత బాగా వస్తుంటుంది, లేకుంటే మంచిగా రాదు. పిండి కలుపుకొని సుట్ల పావులు తీసుకొని పిండి పెట్టుకోవాలి. జాలిగంట తీసుకొని జాలిగంట మీద వేసుకున్న తర్వాత నూనెలో వేసుకుంటున్నా. అలా చేస్తే తొందరగా అవుతాయి. ఇలా బాగా కాల్చుకోవాలి. ఎంత బాగా కాల్చుకుంటే అంత బాగుంటుంది. ఇలా చేస్తే ఎక్కువ నూనె పీల్చదు. ఇలా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఆయిల్ అంతా ఏమన్నా ఉంటే ప్లేట్లో వస్తుంది. వచ్చిన తర్వాత గిన్నెలో వేసుకోవాలి. ఇలా కాల్చుకుంటాం కాబట్టి మనకు గాజులు కాలుతాయి. అందుకని నేను ఇలా వేసుకోలేదు. ఒకసారి చూపిస్తున్నా మీకు. ఇలా చేయడం వల్ల గాజులు కాలుతాయి, చెయ్యి మన చెయ్యి కాలుతుంది. ఇలా చేసుకోవడం వల్ల బాగా వస్తాయి. ఇలా అలవాటు ఉంటే ఇలా చేసుకుని, అలా అలవాటు ఉంటే అలా చేసుకోండి, మీ ఇష్టం అది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఎంత బాగా వచ్చినా చూడండి, లైక్ చేయండి. మురుగులు చేసుకున్నా, అప్పడాలు కూడా చేసుకున్నాను. నేను 2 సేర్ల పిండి తీసుకుంటే ఒక పెద్ద గిన్నెకి వచ్చినాయి.